హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది పూర్తి వీడియోలో చూపించాను, చూడండి. కొత్త వారైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయడం వల్ల నాకంటే మీకే ఎక్కువ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇంకొకరికి వర్క్ నే చూపించిన వారు అవుతారు. అందుకని చెప్పేసి ఒక లైక్ అనేది తప్పకుండా చేయండి. ముందుగా నేనైతే ఫీజింగ్ అలాగ అంటించుకొని పెట్టుకున్నాను. కటింగ్ చేసుకొని ఫీజింగ్ అనేది ఒక్కొక్క డబుల్ లేయర్తోనే అలాగ అంటించుకొని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది నేను లైనింగ్ అటాచ్ చేసుకున్నాను. ఆ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కూడా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఏదైతే మనం ఎక్స్ట్రాగా ఉంటుందో ఖర్చు, ఆ ఖర్చు అంతా కటింగ్ అనేది చేయాలి. నేను మీకు అన్ని వీడియోలోనే చెప్పేది ఒకటేనండి, ఫినిషింగ్తో వర్క్ నేర్చుకోండి. ఫినిషింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫినిషింగ్ ఉంటేనే మనం మంచి టైలర్లం అవుతాము. బాగా వర్క్ నేర్చుకోగలిగితే మనకు కూడా కస్టమర్లు అనేది ఎక్కువ మంది వస్తారు, మనకు కూడా వర్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి పీసింగ్ ఏదైతే మనం కట్ వర్క్ చేసుకొని రెడీ చేసుకున్న పీస్ ఉంటుందో ఆ పీస్ అనేది ఆ విధంగా అంటిస్తున్నాను. ఎలాగ అనేది చూడండి. బ్యాక్ పార్ట్కి పైనుంచి అంటే లైనింగ్ సైడ్ కాకుండా క్లాత్ ఉన్న సైడు మనం ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం సెంటర్ అనేది చూసుకొని కరెక్ట్గా ఉండేలాగా అప్ అండ్ డౌన్ రాకుండా, అప్ అండ్ డౌన్ కానీ ఏదన్నా ఎగుడు దిగుడు కానీ అంటే సైడ్ జరిగిపోవడం కానీ అలా జరిగితే వన్ సైడ్ అనేది బ్లౌజ్ లాగడం జరుగుతుంది. లేకపోతే అవి కూడా మనం ఏవైతే కట్ వర్క్ పెట్టుకున్నామో అవి సరిగ్గా నిలబడవు, అటు ఇటు అంటే లెగిసినట్టుగా ఉంటాయి. ఆ విధంగా కాకుండా స్ట్రైట్గా వచ్చేలాగా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేయండి. ఆ విధంగా నేను పాదాన్ని చిన్నగా లేపుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. కరెక్ట్గా మనం ఏదైతే కార్నర్ ఉంటుందో ఆ కార్నర్లోకి నీడిల్ అనేది అక్కడ పాయింట్ అనేది రావాలి, నీడిల్ పాయింట్. అలాగ వస్తేనే మనకి రివర్స్ చేసినప్పుడు కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పూర్తిగా పెడుతున్నాను, కొంచెం స్లోగానే పెట్టాను, కొంచెం లెంత్ వీడియో అయినా సరే చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. చూడకుండా స్కిప్ చేసుకుంటూ మాత్రం చూడొద్దు, చూస్తే మీకు అర్థం కాదు ఎలా స్టిచ్చింగ్ చేశారు, ఏ విధంగా కుట్టారు, ఇలా ఎలా వచ్చింది అనేది మళ్ళీ మీరే డౌట్తోనే ఉంటారు. అందుకని చెప్పేసి స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నలుగురికి తెలుస్తుంది వర్క్ అనేది, లేకపోతే మీ మీ వరకే ఉండిపోతుంది వీడియో. అలా కాకుండా ఒక లైక్ అనేది చేయండి. ఆ విధంగా నేను స్టిచ్చింగ్ అనేది కంప్లీట్గా చేస్తాను. కటింగ్ కూడా ఏంటంటే ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి, ఎగురు దిగుడు లేకుండా చేయాలి, నీట్గా వచ్చేలాగా ఆ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా కట్ చేశాను అనేది. మనం ఎక్కడైతే కార్నర్ ఉంటుందో కట్ వర్క్కి ఆ కార్నర్ వరకు మనం కా కత్తెరతో మనం ఆ విధంగా కటింగ్ అనేది చేయాలి. జాగ్రత్తగా చేయాలండి, ఏమాత్రం మిస్టేక్ అయినా కూడా థ్రెడ్ అనేది తెగిపోతుంది, రివర్స్లో ఖర్చు బయటకు కనబడేలాగా వస్తుంది. అలా కాకుండా దగ్గరగా కుట్టు దగ్గరగా ఉండాలి, దారం కట్ అవ్వకూడదు, నీట్గా కట్ చేయాలి. ఆ విధంగా మనం యాక్చువల్లీ పైనుంచి కుట్టు వేయకుంటే చాలా అందంగా ఉంటుంది, అది నాకు తెలుసు. కాకపోతే కుట్టు వేస్తేనే నిలబడుతుంది. మన షోకేజ్ బొమ్మలాగా పెట్టుకుంటాము అంటే మాత్రం పైనుంచి స్టిచ్చింగ్ వేయకుండా అలాగా వదిలేసుకుంటే చాలా నీట్గా బ్యాక్ పార్ట్ చాలా అందంగా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ వేస్తున్నాను ఎందుకంటే అవి కరెక్ట్గా షేప్ నిలబడాలి అంటే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, వేస్తేనే ఆ షేప్ అనేది వస్తుంది మనకి. పూర్తిగా మనం కంప్లీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే అడగండి, చెప్తాను. ఇప్పుడు మనం వచ్చేసి బ్యాక్ దాట్ ఉంటుంది కదా, హాఫ్ ఇంచ్ అనేది తీసుకొని దాట్ అనేది పట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకుంటే వన్ ఇంచ్ అనేది వస్తుంది. ఆ విధంగా దాట్ అనేది మనం రెండు వైపులా తీసుకోవాలి. ఇప్పుడు మనకు డౌన్ సైడ్ కూడా మనకు కట్ వర్క్ అనేది కావాలి కాబట్టి మనం ఆ విధంగా డౌన్ సైడ్ కూడా అంటించుకొని పెట్టుకున్నాను, స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఆ వీడియో అనేది నేను పెట్టలేదు, ఎందుకంటే మామూలుగా పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి మనం ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా కట్ వర్క్కి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాం అనేది బ్యాక్ పార్ట్కి డౌన్ సైడ్ ఆ విధంగా మనం నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా ఎక్స్ట్రా ఖర్చు కూడా మనం నీట్గా రౌండ్ షేప్లో వచ్చేలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం తీసేటప్పుడు మన కాట్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. చాలా జాగ్రత్త పెడితేనే మనకి రివర్స్లో చేసినప్పుడు మనకి ఖర్చు అనేది బయటికి రాకుండా నీట్గా వస్తుంది. మళ్ళీ నేను పైనుంచి అనేది స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఏ విధంగా చేస్తున్నానంటే కరెక్ట్గా మనం ఎక్కడైతే లాస్ట్ వరకు ఉంటుందో ఆ లాస్ట్ వరకే మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. కొంతమంది పాదం వరుసతో వేస్తారు, లేకపోతే స్ట్రేట్ కుట్టు కూడా వేసి వదిలేస్తారు. అలా వేయకూడదు. ఈ విధంగా మనం లాస్ట్ ఎక్కడైతే కార్నర్ ఉంటుందో ఆ కార్నర్ దగ్గర నుంచి ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందనేది మీరే చెప్పాలి. కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఎలా ఉంది చూడండి, అందంగా ఉంది కదా. ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది తీసుకుంటున్నాను. హ్యాండ్స్ లైనింగ్ అనేది ముందుగా వేసుకుంటున్నాను. మనకు హ్యాండ్స్ కూడా కట్ వర్క్ రావాలి, ఎలా వేసుకోవాలనేది చూడండి. సేమ్ అదే విధంగా మనం రెండు లైనింగ్లు అనేది జాయింట్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు అనేది కూడా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. లైనింగ్ కూడా నీట్గా అంటించాలండి, ఎలా పడితే అలాగా ముడతలు వచ్చేలాగా వేసుకోకూడదు.
చూసారు కదా, ఎక్స్ట్రా ఖర్చు కటింగ్ అనేది చేసాను. స్టిచ్చింగ్ పైనుంచి ఆ విధంగా మనం ఎమ్మింగ్ చేసినప్పుడు ఇబ్బంది పడకుండా ఆ విధంగా పైనుంచి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక పాదం వరుస ఒక ముప్పై ఇంచు హాఫ్ ఇంచు అలాగా ఉండేలాగా కటింగ్ అనేది చేసుకొని పెట్టుకొని ఆ విధంగా మనం నీడిల్ కరెక్ట్గా కట్లోకి రావాలి. అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ విధంగా మనం కట్ వర్క్ అనేది అలా వేసుకోవాలి. పైనుంచి వేసుకోవాలండి, ఇన్సైడ్ నుంచి వేయకూడదు. ఏదైతే మనం లైనింగ్ అంటించుకొని పెట్టుకున్నామో మెయిన్ పార్ట్ మెయిన్ పార్ట్ పైనుంచి మనం వేసుకుంటే ఇన్సైడ్ అనేది నీట్గా ఇన్సైడ్కి వెళ్ళిపోతుంది ఖర్చు అనేది. అప్పుడు మనం ఎమ్మింగ్ చేస్తే చాలా అందంగా ఉంటుంది, నీట్గా కూడా వస్తుంది. ఆ విధంగా రెండు కూడా కట్ వర్క్ ఆ విధంగా చేస్తాను స్టిచ్చింగ్ అనేది. చూడండి, కొంచెం పాదం కార్నర్లో లైట్గా లేపుకుంటూ మనం వేస్తే నీట్గా వస్తుంది. చిన్నగా కాలు దగ్గర మనకు పెడలైతే ఉంటుంది కదా, ఆ పెడలతో చిన్నగా పాదం అనేది లేపుతూ ఉండాలి. అప్పుడే ఆ రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ విధంగా కటింగ్ అనేది చేసుకున్నాను. కాట్ అనేది కూడా రెండిటికి కాట్ తీసుకుంటున్నాను. మనకు షేప్ వచ్చేలాగా నీట్గా పెట్టాలండి. కత్తెర కరెక్ట్గా ఉండాలి. కత్తెర కూడా షార్ప్గా ఉన్న కత్తెరే తీసుకోండి. కొంచెం బాగాలేని కత్తెర తీసుకుంటే అక్కడ దారాలని లాగేస్తుంది, క్లాత్ లాగేస్తుంది, బయటికి ఖర్చు కనబడిపోతుంది, అసహ్యంగా ఉంటుంది. చూడండి, మంచి కత్తెర యూజ్ చేయండి. అక్కడ కార్నర్ మనం కాటు పెట్టుకునేటప్పుడు మంచి కత్తెర యూజ్ చేయాలి. ఆ విధంగా రివర్స్ అనేది చేసుకున్నాను. షేప్ ఎలా ఉందనేది మీరే చెప్పాలి, నీట్గా ఉందా లేదా అనేది. నా స్టిచ్చింగ్ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరైతే ఒక కామెంట్ చేయండి ఖచ్చితంగా నచ్చితే కనుక. మీకు మంచి మంచి వీడియోస్ అనేది నేను పెడతా ఉంటాను. రోజుకొక మోడల్ అనేది ఖచ్చితంగా నేను చెప్తాను. మీకు కటింగ్, స్టిచ్చింగ్ అండ్ రెండు కూడా నేర్పిస్తాను. చూస్తూనే ఉండండి, చూడండి నా ఛానల్ని. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఎలాంటి అంటే మరి ఇంకా మీరు మీ బ్లౌజులు మీరు ఎలా కుట్టుకోవాలనేది కూడా రోజుకొక మోడల్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు నేను షేప్ పట్టీలు అనేది రెడీ చేసుకుంటున్నాను. షేప్ పట్టీలు కూడా మనం ఎక్స్ట్రా క్లాత్ మనం తీసుకొని వేయాలి, ఒక లేయర్తోనే వేయకూడదు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను ఇదే మాట. మీకు షేప్ పట్టీలు అనేది కొంచెం స్ట్రిప్గా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే మనకి అక్కడ స్టిప్గా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం ఒక లేయర్ అనేది ఎక్స్ట్రాగా అనేది వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కటింగ్ అనేది చేసుకున్నాము. రెండు కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్కి అటాచింగ్ చేసుకుంటాను. ముందుగానే ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసుకున్న తర్వాత మనం నెక్కు నెక్ వేసుకోవాలి. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఆ విధంగా ముడతలు లేకుండా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా మనం కటింగ్ అనేది చేసుకున్నాము. ఎక్స్ట్రా ఖర్చు కూడా నీట్గా కట్ చేసుకోవాలి, ఎలా పడితే అలా కట్ చేయకూడదు. ఇప్పుడు ఫ్రంట్ కూడా మనకి నెక్కి ఫీజింగ్ వస్తుంది కాబట్టి కట్ వర్క్ రెండు కూడా ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కటింగ్ చేస్తాను. ఇప్పుడు రెడీ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి వేసుకుంటున్నాను. ముందుగానే వేస్తున్నాను చూడండి, డాట్స్ వేయలేదు ఇంకా. డాట్స్ వేసిన తర్వాత మనం పైపింగ్ అనేది చేస్తాము, లేకపోతే నెక్ అనేది రెడీ చేసుకుంటాము. కానీ నేను ముందుగానే వేస్తున్నాను, ఎందుకంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, మనకు కూడా ఇబ్బంది ఉండదు, ఈజీగా అవుతుంది అన్నట్టు. ఎంత ఉందనేది చూసుకొని ఆ విధంగా మనం కరెక్ట్ షేప్గా షేప్లో వచ్చేలాగా వేసుకోవాలి. ముందుగా లైనింగ్ ఎలాగైతే అంటించుకున్నానో ఆ విధంగా ఇది కూడా అంటించుకొని రౌండ్ అనేది తిప్పుతున్నాను. డైరెక్ట్గా తిప్పితే ఏమవుతుంది, అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ విధంగా ఉండకుండా నేను ముందుగా ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఆ తర్వాత షేప్ అనేది రౌండ్ తిప్పుకుంటున్నాను. చూడండి ఒకసారి అది ఎలా తిప్పుతున్నాను అనేది కూడా మీకు అర్థం అవ్వాలి. కింద ఉన్న పెడల్తోనే తిప్పుతున్నాను. ఆ విధంగా మనం నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, నేను చెప్తూనే ఉన్నాను. ఆ విధంగా మనం కటింగ్ అనేది కాట్ తీసుకుంటేనే నీట్గా షేప్ అనేది వస్తుంది. రెండు కూడా నేను రివర్స్ చేసి పైనుంచి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాక మనం షేప్ పట్టీలు మనకు ఫిల్ట్లు ఏవైతే ఉన్నాయో షేప్ వచ్చేలాగా నీట్గా పెట్టుకోవాలి. చూడండి ఎంత అందంగా ఉందనేది. ఆ విధంగా నేను డాట్స్ అనేది తీసుకున్నాను. డాట్స్ కూడా నీట్గా వేయాలండి, ఎలా పడితే అలా వేయకూడదు. ఎక్కడైతే మనకు కటింగ్ మాస్టర్ కటింగ్ మార్కింగ్ ఇచ్చారో ఆ మార్కింగ్ మీదనే కరెక్ట్గా కుట్టు అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏమాత్రం అటు ఇటుగా మనకు నచ్చినట్టు వేయకూడదు. మీరు కటింగ్ చేసుకునేటప్పుడే ఉంటుంది షేపు ఎలా పెట్టాలి అనేది. చూసారు కదా షేప్ అనేది ఎంత నీట్గా వచ్చింది అనేది చూడండి. ఇప్పుడు నేను షేప్ పట్టీలు వేస్తున్నాను. షేప్ పట్టీలు కూడా లోడింగ్ చేసుకోవాలి. మామూలుగా పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంటర్లాక్ చేయడం వల్ల మాత్రమే ఫాస్ట్గా అవుతుంది, కానీ నీట్గా ఉండదు. పోగులు అనేది బయటకు వచ్చేస్తాయి. తర్వాత స్టిచ్చింగ్ కూడా ఫినిషింగ్ కనపడదు. ఈ విధంగా మనం లోడింగ్ అనేది చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా మనం లోడింగ్ అనేది తీసుకోవాలి. మనకి ఇన్సైడ్ కూడా ఖర్చు అసహ్యంగా ఉండకూడదండి. ఇన్సైడ్ కూడా నీట్గా ఉండేటట్టే స్టిచ్చింగ్ అనేది చేయాలి మనం. ఇది కొత్త వారు చాలా ఇంపార్టెంట్గా నేర్చుకోవాల్సిన విషయం. ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఫినిషింగ్ అనేది నేర్చుకోకపోతే మనకి వర్క్ కూడా ఎక్కడ ఇవ్వరండి. ఆ విధంగా మనం ఫినిషింగ్ అనేది నేర్చుకోవాలి. ఫినిషింగ్తోనే వర్క్ నేర్చుకోవాలి. ఇప్పుడు నేను ఉక్స్ పట్టి వేసాను. ఉక్స్ పట్టికి ఎంత తీసుకున్నాను? ఒక ఇంచున్నర అనేది తీసుకున్నాను. డబల్ లేయర్ తీసుకున్నాను. సింగిల్ లేయర్ వేయకూడదు. డబుల్ లేయర్తోనే మనం ఉక్స్ పట్టి అనేది వేసుకోవాలి. ఎందుకంటే సింగిల్ లేయర్ వేస్తే ఉక్సులు అనేవి లాగే లాగుతాయి కదా, లాగినప్పుడు చిరిగిపోద్ది క్లాత్. అందుకని చెప్పేసి డబుల్ లేయర్ అనేది తీసుకున్నాను. తాడు పట్టి కూడా అంతేనండి. ఒక మెయిన్ పీసు, ఒకటి వచ్చేసి లైనింగ్ పీసు. ఆ విధంగా మనం అటాచ్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక త్రీ ఇంచెస్ ఉండేలాగా అటాచ్ చేసుకొని తీసుకొని రెడీ చేసుకోవాలి. తాడు పట్టి కూడా చాలా మంది సింగిల్ లేయర్ వేస్తారు. మెయిన్ పీస్ తీసుకొని సింగిల్ లేయర్ వేసి వేస్తారు. అప్పుడు కూడా క్లాత్ చినిగిపోయే చినిగిపోయే అవకాశం ఉంటుంది, చిరుగుతుంది కూడా. ఎందుకంటే షేప్ బ్లౌజులు ఖచ్చితంగా మనకు టైట్గా ఉంటుంది కాబట్టి అక్కడ లాగేసి చిరిగిపోతుంది ఫ్రంట్ సైడ్. అందుకని చెప్పేసి మనం డబుల్ స్టిచ్చింగ్ డబుల్ లేయర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను చూ చూస్తున్నారు కదా, అక్కడ కూడా లోడింగ్ అనేది చేయాలి. మామూలుగా స్టిచ్చింగ్ చేస్తారు, మామూలుగా స్టిచ్చింగ్ చేయకూడదు. లోడింగ్ చేసుకుంటే చాలా ఫినిషింగ్ అందంగా వస్తుంది, నీట్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది రెడీ చేసుకోవాలి. రెండు కుట్లు కంపల్సరీ వేయాలి. పాదం వరుసతో ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. వేసినప్పుడే మనం తాడుపట్టి వేస్తాం కదా, తాడుపట్టి దగ్గర స్ట్రిప్గా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీరే చెప్పాలి కామెంట్ చేసి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. బాగుందనో లేదా బాగలేదనో ఏదో ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనకి షోల్డర్ జాయింట్ అనేది తీసుకుంటున్నాము. షోల్డర్ జాయింట్ దగ్గర కూడా రెండు కుట్లు వేసుకోవాలి. రెండు కుట్లు వేస్తేనే మనం ఒక కుట్టు తప్పుగా అటు ఇటుగా వంకరగా వేసినా కూడా రెండో కుట్లో సరి చేసుకోవచ్చు. అందువల్ల రెండో కుట్టు కూడా మనం వేసుకోవాలి. పైనుంచి ఒక టాకా అనేది పెట్టాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేది వేసుకుంటున్నాను. హ్యాండ్స్ కూడా మనం డబుల్ స్టిచ్చింగ్ అనేది వేయాలి. డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. తర్వాత మనం హ్యాండ్స్ వేసేటప్పుడు ఒక పాదం వరుస లేకపోతే ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు ఎంతైతే ఖర్చు పడతామో అదే లెవెల్గా లాస్ట్ వరకు వచ్చేలాగా ఒకే లెవెల్ అనేది మనం మెయింటైన్ చేయాలి. చాలామంది బ్లౌజులు కుడతారు, ఈ వాళ్ళకి నచ్చినట్టు మార్జిన్ పట్టుకొని స్టిచ్చింగ్ చేస్తారు. ఆ విధంగా చేయొద్దు. ఒక మనం ఏదైతే పాదం అనుకుంటే పాదం వరుస, హాఫ్ ఇంచ్ అనుకుంటే హాఫ్ ఇంచ్, ఆ విధంగా వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ కూడా వేసుకుంటున్నాము. ఎంత నాలుగు భాగాలు చేస్తున్నాను చూడండి. నడుము అనేది నాలుగు భాగాలు చేసుకొని ఆ విధంగా మనకు వచ్చేలాగా మార్కింగ్ అనేది తీసుకొని అదే మార్కింగ్ మీద మనకి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీయడం వల్ల మనకి ఏంటి లాభము, ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా ఉంటాయి. ఫ్రంట్ పీసులు తక్కువ లేకపోతే బ్యాక్ పీస్ ఎక్కువ ఈ విధంగా ఉండకుండా ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా ఉండేటట్టు నాలుగు సమానంగా వచ్చేలాగా ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని స్ట్రేట్ కుట్లు ఒక మూడు లేదా నాలుగు వేసుకొని కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, నా స్టిచ్చింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చుతుంది నచ్చింది అనుకుంటున్నాను. చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అయితే.